ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ జయ జయ రామ.
ఓ రామ శ్రీరామ భద్రాద్రి రామ. ఓ రామ శ్రీరామ భద్రాద్రి రామ. ఓ రామ శ్రీరామ జయ జయ.
దేవుడు.
అన్నా, అన్నా, ఆపన్న. హిందువులు ఉన్న కాడ మీరు ఇట్లా ప్రచారం చేయకూడదు కదా. ఇక్కడ మీ క్రిస్టియన్స్ ఉంటే మీరు ప్రచారం చేస్తే అది వేరు.
మేము కేవలం యేసుక్రీస్తు ప్రేమను గురించే చెప్తున్నాం.
వద్దు, మాకొద్దు. మాకు మా దేవుడు ఉన్నాడు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు. సీరియస్ అయ్యేదాకా చూసుకోకండి.
పర్లేదు సార్.
పర్మిషన్ ఏమన్నా ఉన్నదా?
చిన్నది పెట్టుకొని వాడ
వాడ చెప్తానికి ఈ విలేజ్ లో మీకు ఎవరైనా పర్మిషన్ ఇచ్చారా? లేకపోతే మండలం నుంచి ఎవరైనా పర్మిషన్ ఇచ్చారా?
ఎవరు ఇయ్యలే, దేవుడేగా.
ఇక అందరు వాళ్ళు కూడా మనం గౌరవించాలి.
దేవుడే పర్మిషన్ ఇచ్చారా?
వాళ్ళ మాట వెళ్ళిపోదాం లేదు.
ఇతను ఎవరు సార్?
ఇక వాళ్ళు కూడా చెప్పారు కదా.
గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పాను నేను?
పోతాను సార్, డైరెక్ట్ వెళ్ళిపోతాను.
మీరు ఏమన్నారు? మీరు ఏమని మాట్లాడారు?
కలిసాడు అన్న, పోతాంటే వెళ్ళిపోతాను.
ఇట్లనే పోతారన్న, ఇల్లు మీద దర్శనం అయితే హిందువుల ఇళ్ళకి వచ్చి మీరు ఎందుకు కరపత్రాలు ఇస్తారు?
మీరు ఏమన్నారు?
రాజ్యాంగం రాసిందా?
మళ్ళా ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతారు?
రాజ్యాంగం రాసిందా మీకు?
ప్లేకార్డులు పట్టుకొని ఎందుకు తిరుగుతారు?
వెళ్ళిపోతాను.
అన్నా,
మీ మాట గౌరవిస్తాం.
పర్మిషన్ ఉందా? పర్మిషన్ ఉందా మీకు?
అయితే మీరు
వదిలిపెట్టు, వదిలిపెట్టు, వదిలిపెట్టు.
చట్టం ప్రకారంగా ఉన్నది.
పర్మిషన్ తీసుకురా అండి.
గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా నేను? నేను గ్రామ పంచాయతీ
అన్న, ఎస్ఐ ఫోన్ చేయన్న. ఎస్ఐ ఫోన్ చేయండి.
మీ గ్రామ పంచాయతీ కాడ ఏం చెప్పినా? మీకు ఏం చెప్పినా నేను? నేనేం చెప్పినా? నేనేమన్నా? మీరు చెయ్యకండి. మీరు
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
రెచ్చగొడతాను. మీ బద్దలు భాషింగం అయితే నేను మంచిగా చెప్తాను. మీ బద్దలు భాషింగం అయితే అందరు హిందువులు ఉన్నారు. నేను చెప్పేది నువ్వు మీ ఓపిక నశించేదాకా మా వాళ్ళు కూడా ఓపికతోనే చెప్తాను. నేను చెప్పేది విను.